ప్రాజెక్టులో జరిగిన అవినీతి ఎంత, ఆరోపణలో వాస్తవం ఎంత, విపక్షం నుంచి హరీష్ దీటైన కౌంటర్లో నిజమెంత, వైట్ పేపర్ వార్ ఈ అంశం మీద ఇవాళ డిబేట్ కొనసాగుతుంది. ఇవాళ తెలంగాణ నీటిపారుదల రంగ నిపుణులు వి ప్రకాష్ గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఇవాళ అసెంబ్లీ మీద ఇవాళ డే లాంగ్ సెషన్ జరుగుతుంది, అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇన్వైట్ చేశాను. నిజంగా తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ సఫల ప్రాజెక్టా, విఫల ప్రాజెక్టా?
ఇప్పుడు గత అనుభవం ఉంది కదా మనకు. కాళేశ్వరం ప్రాజెక్టు వాటర్నే దాదాపుగా 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి మనము ఈ స్థిరీకరణ కోసం వాడుకున్నాం. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మొదటి దశ కానీ రెండవ దశ కానీ ఎన్నడూ నిండా నిజాం సాగర్, దాన్ని మనము హల్దీవాగ్ ద్వారా మల్లన్న సాగర్ నుంచి నీళ్ళను పంపి హల్దీవాగ్ ద్వారా నిజాం సాగర్ నింపిన అనుభవం కానీ, అదేవిధంగా మరో వాగు కుడలేరు వాగు ద్వారా అప్పర్ మానేర్ డ్యామ్ ఎప్పుడో నిజాం కాలంలో నిర్మించిన ఆ ప్రాజెక్టు ఎప్పటికీ నీళ్ళు రాకపోయేది. ఆ నర్మాల ప్రాజెక్టు అని అంటారు దాన్ని, గంభీరావుపేట మండలం.
ఎస్, అవును, నార్మల్.
ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇవ్వడం కానీ, ఇదంతా చూసినప్పుడు తుంగతుర్తి తాలూకా కూడా నీళ్లు శ్రీరామ్ సాగర్ నీళ్ళు అందినాయంటే అది ఎన్నడూ సాధ్యం కాలేదు. అది కాళేశ్వరం కట్టిన తర్వాత మాత్రమే సాధ్యమైంది. ఇప్పుడు వాళ్ళకేంటంటే రాజకీయ దురుద్దేశంతో కాళేశ్వరం మీద బురద చల్లుతున్నారు, కాళేశ్వరాన్ని నిర్మించిన కేసీఆర్ గారి ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారు. ఇప్పుడు రాజకీయంగా బురద చల్లాలనుకుంటే ఇతర అంశాల మీద బురద చల్లితే ప్రజలు నమ్ముతారేమో కానీ ఈ సాగునీటి ప్రాజెక్టుల మీద బురద చల్లాలని ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలకు, ఎందుకంటే ఆత్మహత్యలు, వలసలు, ఆకలి చావుల నుంచి ఈ తెలంగాణను కాపాడినే ఈ ప్రాజెక్టులు. రీడిజైనింగ్ వల్ల కేసీఆర్ గారు నిర్మించిన ప్రాజెక్టులు అన్నీ కూడా ఇవాళ ధాన్యం మనం ఒక్కటే చూద్దాం, 45 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి సుమారు 3 కోట్ల మెట్రిక్ టన్నుల వరకు ధాన్యం పండింది అనేది కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించిన వాస్తవం. వాళ్ళు మేము కొనలేం బాబు అని చేతులు ఎత్తేసిన పరిస్థితి కూడా వచ్చింది. మరి ప్రాజెక్టులు లేకపోతే, ప్రాజెక్టుల ద్వారా నీళ్లు రాకపోతే, కాళేశ్వరం వృధా అయితే ఇంతటి ధాన్యం ఎట్లా సృష్టించడం అయింది? దీనికి సమాధానం వాళ్ళు ఏమైనా చెప్పగలుగుతారా? ఇవాళ వెంకట్ అసెంబ్లీలో ఇచ్చిన ఈ
ఎస్,
శ్వేతపత్రము ఇది మొత్తం శ్వేతపత్రాల ఇజ్జత్ తీసింది. ఇది అంటే ఇంత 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 తప్పుల తడక శ్వేతపత్రాలు ఎన్నడూ ప్రభుత్వం ద్వారా బయటికి రాలేదు.
దానిలో నిజం లేవా? ఒక్కడు కూడా నిజం లేదా? డ్యామ్ సేఫ్టీ నివేదిక ఒకటి, కాగ్ రిపోర్ట్ రెండు బేస్ చేసుకొని ఇచ్చామంటున్నారు.
ఇది ఇప్పుడు ఓటు ఎట్లయితే, నోటు ఎట్లయితే అసలు నోటు దొంగ నోటు ఉంటుంది కదా. నోటు అంటే మనం ఏమనుకుంటాం, రిజర్వ్ బ్యాంక్ ఇచ్చిందని నమ్ముతాం.
అవును
కానీ ఓల్డ్ సిటీలో కూడా దొంగ నోట్లు తయారు చేసే ముఠాలు ఉంటాయి. ఇగో దొంగ నోట్లు తయారు చేసే ముఠాలాగా ఇది ఒక దొంగ శ్వేతపత్రాన్ని సాక్షాత్తు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల శాఖ మంత్రి గారు దీన్ని విడుదల చేయడం అన్నట్టే.
ప్రకాష్ సార్, కాదంటే అది ఇచ్చింది ప్రభుత్వం అండి, తెలంగాణ ప్రభుత్వం ఒక శాంటిటీ ఉంటుంది.
అందుకే శాంక్టిటీ లేకుండా పోయిందనే కదా ప్రభుత్వం ఇచ్చే శ్వేతపత్రాలను జనం నమ్ముతారు. ఎందుకంటే వాస్తవాలు అంత తప్పుల తడక.
అంత గుడ్డిగా ఉంటుందా? అంత గుడ్డిగా ఉంటుందా?
ఇప్పుడు హరీష్ రావు గారు అంటే చెప్పింది రాజకీయంగా చెప్పింది అనుకోవచ్చు.
24-30 పేజీలు ఉన్నాయి దాంట్లో. ఎస్, నేను అందుకనే నేను మిమ్మల్ని అడిగా.
నేను చెప్తున్నా కదా, అన్ని తప్పులే, పేజీ పేజీకి తప్పులు తీయగలుగుతున్నా అన్ని. ఇప్పుడు కేసీఆర్ మీద బురదలనే కక్షతోని వాస్తవాలను వక్రీకరిస్తే ఎట్లా అండి? ఇవాళ ఏ ఇంజనీర్లు అయితే కేసిఆర్ గారి ప్రభుత్వంలో పనిచేశారో వాళ్ళే కదా ఇప్పుడు ఉన్నది కూడా.
ఎస్.
అంటే వాళ్ళందరినీ తప్పు పడతావు. ఆ ఇంజనీర్లు అందరూ ఇవాళ తల దించుకుంటున్నారు, అసెంబ్లీకి వచ్చే వాళ్ళందరూ తల దించుకుంటున్నారు, మమ్మల్ని తప్పుపడుతున్నది ప్రభుత్వం అని. మరి సస్పెండ్ ఎంతమందిని చేస్తావు? 600 మంది ఇంజనీర్లను సస్పెండ్ చేస్తావు? ఇవన్నీ అన్ని అబద్ధాలతోని నిండిన ఇది. వాళ్ళు చేసిందంత గొప్పగా చెప్పుకున్నారు. వెంకట్, నేను ఏమంటున్నా, 57 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని చెప్పుకున్నారు కాంగ్రెస్ 2014 వరకు.
అవును
57 లక్షల ఎకరాలకు పోనీ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒక 5 లక్షల ఎకరాలకు కొత్తగా నీళ్ళు వచ్చినాయి. అంతకుముందు 52 లక్షల ఎకరాలకు.
అవును
ఇప్పుడు ఐపీ క్రియేట్ చేయడం వేరు, ఐపీ యూటిలైజ్ చేయడం వేరు.
అవును
ఉదాహరణకు రాజోల్ బండ డైవర్షన్ స్కీమ్ ఉంది. 87,000 ఎకరాలకు, 87,500 ఎకరాలకు ఐపీ క్రియేట్ చేయబడ్డది. ఏనాడన్నా 60 సంవత్సరాలల్లో కేసీఆర్ వచ్చేనాడు దాకా 30,000 ఎకరాల కన్నా నీళ్లు పారినాయా? ఎందుకు రైతులు రాత్రిపూట నీళ్లను మలుపుకోపోయి వాళ్ళ మీద వందలాది తప్పుడు కేసులు పెట్టాల్సి వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్?
అవును
ఎందుకు పాలమూరు బిడ్డలు నిజంగానే 52 లక్షల ఎకరాలలో నీళ్లు పారితే 14 లక్షల మంది వలస ఎందుకు పోతారు? ఏనన్నా పాలమూరు మొత్తం జిల్లాల 1,00,000 ఎకరాలకు నీళ్లు అందినాయా? నిజాం ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో కలిపినాడు 16 లక్షల ఎకరాలకు సాగునీటి వసతి ఉండే, చెరువుల కింద కానీ, నిజాం సాగర్ కింద కానీ, అప్పటి ప్రాజెక్టుల మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుల కింద కానీ.
అవును
వీళ్ళు 2014లో తెలంగాణకు ఈ రాష్ట్రం నుంచి విభజన జరిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ఏర్పడే నాటికి గదే 16 నుంచి 20 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి. మధ్యలో కట్టిన శ్రీరామ్ సాగర్ కానీ, నిజాం సాగర్ కానీ వీటి ద్వారా ఒక 8-9 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చింది వాస్తవమే. కానీ అంతకుముందు చెరువులు ఏవైతే 12 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాయో అవి 3 లక్షల ఎకరాలకు పడిపోయినాయి. అంటే నిజాం ఇచ్చిన ప్రాజెక్టులు శిథిలమైనాయి, కొత్త కట్టిన ప్రాజెక్టులు దాన్ని భర్తీ చేసినాయి. 52 లక్షల ఎకరాలు పేపర్ల మీద ఉంటుంది అంటే ఐపీ క్రియేటెడ్ అని.
అవును అవును.
బట్ ఐపీ యూటిలైజ్ అనేది చూసినప్పుడు 30 లక్షలు రైతులు సొంతంగా బోర్లు వేసుకొని 35-40 లక్షల ఎకరాలకు నీళ్లు వాళ్ళు 19 లక్షల బోర్వెల్స్ ద్వారా ప్రభుత్వం ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వలే, వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళదంతా వీళ్ళ ఖాతాలో.
కాదు సార్, నిండు సభలో, నిండు అసెంబ్లీలో, నిండు శాసనసభలో కాళేశ్వరం ద్వారా చుక్క నీరు రైతులకు రాలేదు అని ఓపెన్గా అధికారికంగా చెప్పారు.
మరి 18 లక్షల ఎకరాలు నీళ్ళు వచ్చినాయని వాళ్ళే చెప్పింది కదా, స్థిరీకరించబడ్డ శ్రీరామ్ సాగర్. కానీ ఇప్పుడు దాదాపు ప్రతి సంవత్సరం కూడా నీళ్ళు ఎత్తిపోస్తున్నారు కదా, ఆ నీళ్ళు ఎడిపోతాయి. కాళేశ్వరం నీళ్ళు ఎత్తుతున్నారు కదా, పంపులు పనిచేస్తున్నాయి కదా.
ఎస్.
ఏది దాదాపు 21 జూన్ 2019 నాడు ఫడ్నవీస్, తర్వాత జగన్, కేసీఆర్ గారు, నరసింహన్ గారు గవర్నర్, నలుగురు కలిసి దాన్ని రిలీజ్ చేశారు.
అవును అవును
ఆ రోజు నుంచి ఇవాళ వరకు కరెంట్ బిల్లులు ఎందుకు పెరిగినాయి? మరి ఎక్కడి నుంచి వీళ్ళు నీళ్ళు ఎత్తిపోసింది వాస్తవమేనా?
అవును.
మన నీళ్ళు దొంగలు ఎత్తుకపోయినా, కాకెత్తుకపోయిందా, చిలికెత్తుకపోయిందా, ఏం ఎత్తుకపోయింది?
రైట్.
ఆ నీళ్ళన్నీ ఎడిపోయినాయి.
సముద్రంలో తిరిగి వదిలిపెట్టిన నీళ్లు అంతా కొడితే ఒక 50 టీఎంసీలు కూడా ఉండవు. మరి ఎత్తిపోసిన నీళ్ళన్నిటితో పంటలు పండకపోతే ఈ ఎక్కడి నుంచి 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది? అందుకే అబద్ధం అని చెప్తున్నాను నేను.
ఎస్. మరొకటి మేడిగడ్డ పిల్లలు కుంగింది 1, 2, 3, దాన్ని పెద్దగా చేసి చూపిస్తున్నారు. మొన్న తెలంగాణ ప్రభుత్వం వెళ్ళింది, రాష్ట్ర ముఖ్యమంత్రి సహా మంత్రుల బృందం, ఎమ్మెల్యేల బృందం వెళ్ళింది. ఇవాళ అసెంబ్లీలో కూడా దినమంతా అదే చర్చ.
గృహప్రవేశం జరిగిన తర్వాత ఒక పిల్లర్ దగ్గర క్రాక్ వస్తుంది, దాన్ని రిపేర్ చేసుకుంటామా, నెక్స్ట్ వర్షాకాలంలో మొత్తం కూలిపోమని వదిలిపెడతామా?
అది పనికిరాదు అంటున్నారు కదా. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అన్నారం కూడా అదే రిపీట్ అవుతుంది అంటున్నారు కదా.
ఎవరు? మీ ద్వారా నేను ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి అనే మూర్ఖుడు ఒక పెద్ద కుట్రకు తెరదీస్తున్నాడు.
ఎస్,
ఏందా కుట్ర అంటే కేసీఆర్ను బదనాం చేయడానికి, ఎప్పటికి కూడా ప్రజల దృష్టిలో చులకన చేయడానికి, అతని మీద బురద చల్లడానికి, మేడిగడ్డ డ్యామ్ కొట్టుకపోవడానికి కుట్ర చేస్తున్నాడు. ఎందుకంటే 100 రోజుల్లో వర్షాలు వస్తాయి, గోదావరికి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి.
అవును,
భారతదేశంలోనే అత్యంత ఫాస్ట్గా వచ్చే వరదలు వచ్చే ప్రాజెక్టు గోదావరి.
ఎస్
ఆ గోదావరి వరదలకు ఈ ఎక్కడైతే ఇప్పుడు డ్యామేజ్ అయిన 7వ బ్లాక్ ఏదైతే ఉన్నదో 7వ బ్లాక్తో పాటుగా మిగతా బ్లాకులన్నీ కూడా కొట్టుకపోవాలనే దురుద్దేశంతో చేస్తున్న ప్రయత్నం ఇది.
ఎస్.
ఈ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ మేడిగడ్డ వేస్ట్, మేడిగడ్డ అనేది పూర్తిగా దాన్ని ఏం చేస్తున్నారు, మార్ఫింగ్ చేసి చేయి కూడా పట్టని సందులో మనిషి పట్టేటట్టుగా వైడెన్ చేసి ఫోటోలు తీస్తున్నారు వెంకట్. ఇంత దుర్మార్గం ఉంటుందా?
కానీ ఇంత ఘోరంగా ఉంటుందా ప్రకాష్ గారు? కాదు, వారు ఇప్పుడు వీడియోలు ఫోటోలు అవన్నీ రిలీజ్ చేస్తారు కదా,
మీరు పోయి చూడండి, మీ కెమెరాతో మార్ఫింగ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు మాకు కూడా చెప్తున్నారు, సార్ ఇదంతా మాయ చేస్తున్నారు సార్, పేపర్లలో పెద్దగా చేసి చూపెడుతున్నారు భూతద్దంలో పెట్టి, అక్కడ మనిషి దూరేది కాదు చేయి దూరే సందు కూడా లేదు, క్రాక్స్ వచ్చినాయని చెప్పారు. ఒకటి ప్రమాదం జరిగింది వెంకట్, ఇప్పుడు 60 రోజులు అయింది కదా, ఒక్క నిపుణుడు అన్న పోయి పరిశీలించిండు.
రైట్?
రేవంత్ రెడ్డితో పాటు పోయిన వాళ్ళు నిపుణుల ఎమ్మెల్యేలు, పోనీ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కనీసం దిగిన కిందికి.
పొలిటీషియన్స్ అవును. మరి దిగంధ నివేదిక ఇచ్చారా? దిగంధ నివేదిక ఇచ్చారా?
అదే కదా ఆశ్చర్యం. ఏంటంటే ఒక మాట వినండి,
కాగ్ కానీ డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ కానీ
ఈ రోజు వరకు ఆన్ రికార్డ్ చెప్తున్నాను, ఈ రోజు వరకు ఒక్క నిపుణుడు కూడా ఆ కింద నదిలో పోయి ఎక్కడ ఏమైంది, ఎందుకు కుంగింది అనేది పరిశీలించాలి. ఏ నిపుణుడు ఒక్కని పేరు చెప్పమని నివేదిక ఇచ్చిన నిపుణుడు ఎవరు? అసలు నిపుణుల కమిటీ వేయలేదు, వీళ్ళే లేదు, డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వేయలేదు. ఇదంతా ఎందుకు జరుగుతున్నదంటే ఈ తెలంగాణ జనం ఎట్లుంటారంటే గద్దె ఎగిరితే ఎద్దెగిరిందని నమ్ముతారు.
అబ్బబ్బ తోకబాడని.
వట్టి ఆగం మనుషులు, వీళ్ళకి సోయి లేదు కాబట్టి ఈ సోయి లేని వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుంటున్నారు ఈ ప్రభుత్వం.
అవును
ఈ ప్రజలు మూర్ఖులు అనుకుంటున్నారు, ప్రజలకు తెలివి లేదనుకుంటున్నారు. నిజంగానే తెలివి లేకుండానే అబద్ధాలను నమ్మి వాళ్ళని గెలిపించారు కదా ప్రజలు.
అవును
కాబట్టి మళ్ళీ మమ్మల్ని పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపిస్తారు, మేము ఏం చెప్పినా జనం నమ్ముతారు అనుకుంటున్నాం.
సార్. ఇప్పుడు ఆ శ్వేతపత్రం మీరు త్వరగా ఫాలో అయ్యారు.
ఈ ఇంత థర్డ్ క్లాస్ శ్వేతపత్రాన్ని నా జీవితంలో చూడలేదు. ఇంత థర్డ్ క్లాస్ డిస్కషన్ అసెంబ్లీలో నేను చూడలేదు.
అవునా?
ఒక ముఖ్యమంత్రి ఒక అపోజిషన్ లీడర్ మాట్లాడుతుంటే, ఒక హరీష్ రావు గారు మాట్లాడుతుంటే 19 సార్లు మైక్ కట్ చేసి మంత్రులు లేచి డిస్టర్బ్ చేస్తారా అండి? ఆయన 5 నిమిషాలే మాట్లాడనీయలేదు. మీరు ఒకసారి లైవ్ చూడండి, 5 minutes కంటిన్యూగా మాట్లాడనీయలేదు.
అవును అవును.
మధ్య మధ్య లేచి కొత్త రాగాలు ఎత్తుతారు. ఇదేనా పద్ధతి అసలు? ఇటువంటి థర్డ్ క్లాస్ డిస్కషన్ ఎప్పుడన్నా చూసినాం మనం?
కానీ కేసీఆర్ వచ్చినా కూడా పరిస్థితి ఇలానే ఉండేది అసెంబ్లీకి.
వెంకట్, ఇప్పుడు ఎవరన్నా ఒక పిచ్చోడు ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉంటాడు, వానికి హితోపదేశం చేయడానికి ఒక మేధావి పోతాడా? పిచ్చోళ్ళ సభ నడుపుతున్నారు, ఇంకా అలా కేసీఆర్ని ఎందుకు కూర్చోబెట్టాలి?
రైట్. ఓవరాల్గా ఇవాళ శ్వేతపత్రం చర్చ అంతా చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టు కూల్చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, కొత్త ప్రాజెక్టు కట్టాలనేది నాకు అంతరార్థంగా తెలుస్తుంది.
అసలు మేడిగడ్డ కొట్టుకపోవాలనేది కుట్ర. మీ ద్వారా నేను ప్రజలకు చెప్తున్నా, మేడిగడ్డ కొట్టుకపోయేదాకా రేవంత్ రెడ్డి నిపుణుల కమిటీ అయ్యాడు.
అవును.
ఇప్పుడు ఆయన దగ్గర ఫైల్ పెండింగ్ ఉన్నది నిపుణుల కమిటీ కోసం. ఈ ప్రభుత్వం కూడా నిపుణుల కమిటీలలో ఎవరిని ఏమన్నది తెలుసా? ఎవరైతే ఈ ప్రాజెక్టులు కట్టిన దానిలో భాగస్తులో వాళ్ళనే ఏమన్నది. అది కాదు వెంకట్ గారు, ఇప్పుడు నిపుణులు అంటే ఎవరు?
రైట్.
ఇప్పుడు సాగునీటి ఇంజనీర్లు కాదు నిపుణులు. ఒక పియర్ గుంగిపోయిందంటే ఆ భూమిలో ఇసుక ఎందుకు కదిలింది, కింద ఏం పొరలున్నాయి, భూకంపం వచ్చిందా, లేకుంటే ఏదైనా ప్రమాదం జరిగిందా, ఫ్లాష్ ఫ్లడ్స్ ఎఫెక్టా, ఇది చెప్పే వాళ్ళు నిపుణులు. జియోఫిజిసిస్టులు అంటారు.
అవును.
ఎవరు భూ భౌతిక శాస్త్రవేత్తలు. ఎవరిని పంపిన మీరు? మీ నిపుణుల కమిటీ ఫైల్లో రాసిన పేర్లు ఎవరి? ఆ ఫైల్ ఎందుకు మరి సంతకం పెడతలేడు రేవంత్ రెడ్డి?
కానీ మీరు జియాలజిస్టులు తర్వాత వీరని ఎవరి ప్రమేయం లేకుండానే ఓన్గా ప్రాజెక్టు నిర్మించారు. కొంతమంది తప్పుడు సలహాలతో చెప్తూనే ఎలిగేషన్.
అట్లా ఉంటుందా? ఆహా, అట్లుంటే సిడబ్ల్యూసి అనుమతిస్తుందా? ఇప్పుడు సిడబ్ల్యూసి తెరవకుండా జరిగిందా ఇది?
అవును
ఇప్పుడు వీళ్ళు తెలంగాణ రిటైర్డ్ ఇంజనీర్లు ఏదో నివేదిక ఇచ్చారని చెప్పి చదివి చెప్తున్నారు.
అవును
వ్యాప్కోస్ కదా మేడిగడ్డను సజెస్ట్ చేసింది.
అవును ఎస్ అవును
మరి వ్యాప్కోస్ను కూడా నమ్మొద్దా? వ్యాప్కోస్ ఎవరి సంస్థ అది? కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా. వ్యాప్కోసే కదా మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టమన్నది. కేసీఆర్ గారు ఎన్నడన్నా పోయినా మేడిగడ్డకు? ఒకే ఒక్కసారి 2018లో నేనున్నాను ఆయనతో పాటు.
అవును
2018లో ఈ అన్నారము తర్వాత సుందిళ్ళు అన్నీ పూర్తయిన తర్వాత మేడిగడ్డ ఎందుకు పెండింగ్ ఉందని చెప్పి వచ్చిండు అక్కడికి సుబ్రహ్మణ్యం గారు అని ఎల్ఎన్టీ, అప్పుడు ఆ మేఘా కృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు.
అవును
వీళ్ళందరి సమక్షంలోనే ఎప్పుడు ఎంత టైం పడుతుందని అడిగాడు. అంటే ఒక 9 months పడుతుంది సార్, లేదా 1 year పడుతుంది అంటే. అప్పటి దాదాపుగా స్ట్రక్చర్ అయిపోయింది, చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్తే మీరు చెప్పిన డేట్ నాటి కంప్లీట్ చేయమన్నాడు తప్ప నాకు 3 నెలల్లో కట్టండి అని చెప్పలే ఆయన. ఫస్ట్ టైం మేడిగడ్డకు వచ్చాడు ఆయన.
అవును
ఆయన ఏమన్నా సొంతంగా డిజైన్ చేసిండా? ఈ డిజైన్ ఇచ్చింది ఎవరు? Central water commission. వాటిని వాళ్ళు ఏ గైడ్ లైన్స్ అయితే ఇచ్చారో ఆ గైడ్ లైన్స్ ప్రకారం డిజైన్లను రూపొందించింది Central Designs Organisation of Telangana state.
Yes.
ఆ ఇంజనీర్లు ఇచ్చిన డిజైన్ను మళ్ళీ అప్రూవ్ చేసింది ఎవరు? Central water commission.
వాళ్ళు ఏమన్నా తలా తోక లేకుండా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడతాడు, ఒక ప్లానే లేదని ఒక ఆయన డాక్టర్ రామచంద్ర నాయక్ అంటాడు, ఒక ప్లానే లేదని అంటాడు.
డోర్నకల్ ఎమ్మెల్యే. అవును, ప్లాన్ లేకుండా ఉంటుందండి, మన ఇంటికే ఉంటుంది, చిన్న ఇంటికే ప్లాన్ ఉంటుంది.
అంటే అసలు ఇంకే అంటే ఏమైంది, వాళ్ళని కూడా ఏమనద్దు, ఫస్ట్ టైం ఎన్నికైన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇంకా తెలుసుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి నంది అంటే నంది అంటారు, పంది అంటే పంది అంటారు. ఇక గట్లున్నాక
కానీ ఇప్పుడు మేడిగడ్డ పనికి రాదు, దాన్ని పక్కన పెట్టడమే ఆప్షన్, అంత మించిన ఆప్షన్ లేదు అంటున్నారు.
ఇప్పుడు దాదాపుగా 2019 వర్షాకాలం నుంచి 20లో, 21లో, 22లో, 23లో 4 సంవత్సరాలు, 20, 21, 22, 23 అండ్ 19 కూడా, అంటే 5 సంవత్సరాలు ఫ్లడ్స్ వచ్చినాయి కదా.
అవును, ఐదు.
అసలు చరిత్రలో ఎన్నడు రాని ఫ్లడ్స్ వచ్చినాయి కదా, తట్టుకున్నా తట్టుకోలేదా?
అవును, తట్టుకున్నా.
మరి ఒక్క బ్లాక్ పోతే మేడిగడ్డ పనికి రాకుండా పోతుందా? ఒక్కటే బ్లాక్ అది పోయింది. ఇంకోటి వీళ్ళు ఏం చేయదలుచుకున్నారు, ఇది ఎవరి సొమ్ము? ఈ దాదాపు 94,000 కోట్లు ఖర్చు అయింది.
అవును,
94,000 కోట్లు ఎవరి డబ్బు? ప్రజల డబ్బు కదా.
ప్రజల డబ్బే కదా, ప్రజల డబ్బే కదా.
కేసీఆర్ సొంత డబ్బు, కేసీఆర్ సొంత ప్రాజెక్టు అది. దాన్ని కాపాడుకోవాల్సిన సోయ ఎవరిది? ఒకటే వెంకట్, ప్రజలకు అర్థం కావాలి. ఇవాళ ఇద్దరూ కలిసి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపాలని తీర్మానం చేయాలి.
అవును
పెట్టిన తీర్మానం అసెంబ్లీలో ఎంతసేపు అది ప్రగతి భవన్లో తయారైందని చెప్పి కేసీఆర్ మీద దుబ్బడానికి చూస్తున్నారు తప్ప, అసలు కేసీఆర్ జగన్ మధ్య 3 సార్లు భేటీ అయినప్పుడు విలేకరుల సమావేశాలు జరిగినాయి, పేపర్ల తెల్లారి హెడ్లైన్స్ వచ్చినాయి, ఇంజనీర్లు కూడా ఉన్నారు.
అవును,
వాళ్ళ సమావేశాలు ఇంజనీర్స్తో అవును, వాళ్ళు అక్కడ ఎప్పుడన్నా కృష్ణా జలాలను తీసుకుపోవడానికి అక్కడ డిస్కషన్ అయిందా, లేకపోతే గోదావరి జలాలను తెలంగాణ భూభాగం కూడా తీసుకుపోవాలని అయిందా?
ఇక్కడ ఆఫీసర్స్ వచ్చారు, అక్కడ ఆఫీసర్స్ వచ్చారు, ఇక్కడ సిఎస్ వచ్చారు, అక్కడ సిఎస్ ఉన్నారు.
అది గోదావరి జలాలు అది కదా. మరి సోయి లేకుండా ఎట్లా మాట్లాడతారు?
అవును,
ఒక సెంట్రల్ దానిలో ఆర్గనైజేషన్లో పనిచేసి రిటైర్ అయ్యి వచ్చిన బీఆర్ఎస్ తీసుకున్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా సోయి లేకుండా ఎట్లా మాట్లాడతాడు?
ఎన్ఎం శ్రీనివాస్.
ఆయన కూడా తెలంగాణ ఉద్యమకారుడు కదా.
కానీ ఇవాళ సార్ నేను ఇవాళ చూశాను, మీరు కూడా తెలంగాణ ఉద్యమంలో నీళ్ళ మీద అనేక ఉద్యమాలు చేశారు, అనేక పుస్తకాలు రాసినారు. అది కానీ వాళ్ళ చర్చ అంతా చూస్తే కాళేశ్వరం ఇంత విఫల ప్రాజెక్టా, కాళేశ్వరం ఇన్ని వేల కోట్లు ప్రజాధనం దుర్వినియోగమైందా అని చర్చకి వాళ్ళ తావిచ్చింది సార్.
ఇష్టం వచ్చినట్టుగా కాగు రిపోర్టు కూడా ఫస్ట్ టైం, అంటే చాలాసార్లు ఏ ముఖ్యమంత్రి కూడా కాగు రిపోర్ట్ ఒప్పుకున్న దాఖలా లేవు.
అవును
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఇంతకుముందు ఉండేది ఈడీ, సిబిఐ, ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ అథారిటీ కాగులు కూడా చేరినాయి. అలా వాళ్ళు ఎట్లా రాస్తారండి?
అవును
ఇప్పుడు benefit cost ratio, BC ratio అంటారు.
అవును,
బీసీ రేషియోలో ఈ అప్పుల మీద ఉన్న వడ్డీలు కలిపి ప్రాజెక్ట్ కాస్ట్ ఎక్కువ చేసి చూపెడుతున్నారు వాళ్ళు. ఇప్పటికి కూడా ఐజాన్ టుడే 1,27,000 కోట్లే దానికి. అది కూడా థర్డ్ టీఎంసీ కలపడం వల్ల మూడో టీఎంసీకి సంబంధించిన ఖర్చు అందులో 30,000 కోట్లు కలిసింది. మొత్తం కాళేశ్వరం మీద ఖర్చు 97,000 కోట్లే, 2 టీఎంసీల పాత ప్రాజెక్ట్ ఇది.
ఎస్,
అన్ని అబద్ధాలతోని అసెంబ్లీ రాజ్యం వెళ్తుంటే ఏం మాట్లాడతాం ఇంకా? ఈ ప్రజలను దేవుడు కూడా కాపాడలేడు.
ఇటువంటి అబద్ధాలను నమ్ముకుంటూ పోతే.
కాస్త ఇంత కష్టపడి ఉద్యమం చేసి రాష్ట్రం తెచ్చుకొని సాగునీటి ప్రాజెక్టులను ఒక కొలిక్కి తీసుకొచ్చిన క్రమంలో సరే మేడిగడ్డ ఒక విషాదకరమైన ఘటన, దాన్ని ఎవరు ఏం చేయలేరు. కానీ మీరు కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాని ప్రాజెక్టు, దాన్ని కూల్చివేయడం తప్ప ఇంకొక మార్గం లేదు, ఇంకో కొత్త ప్రాజెక్టు కట్టాలి, మళ్ళీ తుమ్మిడి పోవాలి, ఇలాంటి ప్రతిపాదన అంటే ఇంకొక ఆల్టర్నేటివ్.
తుమ్మిడిహట్టిని వద్దన్నది ఎవరండి? ఇప్పుడు 1 year కష్టపడ్డాడు కేసీఆర్ తుమ్మిడిహట్టి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్ట్ చేయడానికి.
అవును,
తుమ్మిడిహట్టి దగ్గర వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలనలో ఉంటారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ అనుమతులు రావు.
ఒక్కనాడన్న అనుమతులు అప్లై చేసి కనీసం దరఖాస్తు పెట్టుకున్నారా? కిరణ్ కుమార్ రెడ్డి వచ్చేదాకా కనీసం పోయినోడు ఉన్నాడా? చేవెళ్ళ దగ్గర ప్రాజెక్టుల శంకుస్థాపన పోయిన రాజశేఖర రెడ్డి కానీ, మరి ఆయన ప్రభుత్వం మహారాష్ట్రలో ఉంది కదా, మా అక్కడ సోనియా గాంధీ ఉన్నది కదా, ఒక్కనాడన్నా వాళ్ళతో చెప్పించి ఆ ప్రాజెక్టుకు అనుమతి తీసుకునే ప్రయత్నం చేసిండా? కనీసం కరెస్పాండెన్స్ ఉన్నదా? కేసీఆర్ గారు సరిగ్గా ఇవాళ ఆయన బర్త్డే, ఇదే బర్త్డే 2015 ఆయన బర్త్డే రోజు పోయి రాష్ట్రం వచ్చినాక సీఎం అయినాక మొట్టమొదటి బర్త్డే అది.
అవును అవును
ఎవరన్నా ప్రజల మధ్య చేసుకుంటారు. మహారాష్ట్ర పోయి ఫడ్నవీస్తో మీటింగ్లో కూర్చున్నాడు ఆయన.
అవును
ఈయన మన నీటిపారుదల శాఖ మంత్రిగా అప్పుడు హరీష్ రావు గారు ఉండే.
అవును,
ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో ఫస్ట్ చేసిన పని మహారాష్ట్ర పోయి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇరిగేషన్ శాఖ మంత్రితో మీటింగ్ పెట్టుకున్నాడు. ఈయన మీటింగ్ అయిన తర్వాత ఆ ప్రభుత్వం పడిపోయి అక్కడ మహారాష్ట్రలో మనకంటే కొద్దిగా లేటుగా అయినాయి ఎన్నికలు అక్కడ.
బీజే గోరు. అవును
సో వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటుందా? తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు ఫీజిబుల్ కాదు, ఇప్పటికీ కాదు, ఎప్పటికీ కాదు, కాదు కాబట్టి వదిలేసిళ్ళు. రెండవది ఖర్చు పెరిగింది, ఖర్చు పెరిగింది, కరెంటు బిల్లులు పెరిగినాయి అన్నారు కదా. ఇప్పుడు ఒకటే ఒక స్టేజ్ పంపింగ్ పెరిగింది.
అవును
ఇక్కడ అన్నారం దగ్గర, సుందిల్ల దగ్గర, మేడిగడ్డ దగ్గర 3 పంపింగ్ స్టేషన్స్.
అవును
ఒకవేళ మనం అక్కడ తుమ్మిడిహట్టి దగ్గర కడితే వీరన్న 152కు ఒప్పుకోలేదు, వాళ్ళు 148కు ఒప్పుకున్నారు. 148 నుంచి 152 వరకు ఒక లిఫ్టు, 152 నుంచి ఎల్లంపల్లికి రావడానికి ఇంకొక లిఫ్టు, అంటే 3 లిఫ్ట్ల బదులు 2 లిఫ్ట్లు అయ్యేటి.
అవును, ఇంకో లిఫ్ట్
కానీ ఇక్కడ 100 టీఎంసీలు పెరిగినాయి, అక్కడ 60 టీఎంసీలు ఉన్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్.
పెరిగినాయి. అవును, వాటర్ పెరిగింది కదా. అవును, మరి అంటే ఎవరికి అర్థం కావాలి సార్? ఇప్పుడు మీరు ఇంత ముందు చూపుతో కట్టారు.
నేను ఏమంటున్నా వెంకట్, ఇప్పుడు రైతులకు ఈ భాష అర్థం కాదు, మనం ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళకి అర్థం కాదు.
అవును కాదు సార్, మీ తపన అందరూ ఇప్పుడు తెలంగాణ వాదన తపన అంటే కొట్లాడి తెచ్చుకున్నారు కదా తెలంగాణ. తెచ్చుకున్న తెలంగాణ ఏదో రకంగా వాటర్ ప్రక్రియ అయింది, మంచి దిగుబడి వచ్చింది, మంచి వరి పండింది. ఈ టైంలో ఈ కాళేశ్వరం పనికిరాని ప్రాజెక్టు, చెత్త ప్రాజెక్టు, ఆర్థిక దోపిడీ ప్రాజెక్టు.
తెలంగాణ కోసం కష్టపడ్డది ఎవరు? చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చింది ఎవరు? ఎన్నడూ తెలంగాణ అనే వ్యక్తి ఎవరు? తెలంగాణ అన్నోళ్ళ మీద రైఫిల్ ఎత్తిన వ్యక్తి ఎవరు? ప్రజలకు తెలియదా?
కానీ తెలంగాణ తెచ్చింది ఇచ్చింది కాంగ్రెస్ కదా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్నారు, సీఎం గారు.
ఇచ్చింది కాంగ్రెసే కావచ్చు, కాదని ఎవరన్నారు?
తెచ్చింది కూడా వారే, తెచ్చింది కూడా వారే.
ఊరికే ఇచ్చిండ్లా వాళ్ళు? ఊరికే ఇచ్చిండ్లా? వాళ్ళే తెస్తే కనుక 1200 మంది బలిదానాలు ఎందుకైతే?
కేసీఆర్ నిరాదీక్ష చేస్తే కదా డిసెంబర్ 9 నాడు ప్రకటన వచ్చింది.
ఎస్,
అంతకుముందు ఎన్నడన్నా వీళ్ళు తెలంగాణ ఇస్తామన్నారా? తెలంగాణ ఇస్తలేరు కాబట్టే కదా క్యాబినెట్లోకి వెళ్ళి నరేంద్ర కేసీఆర్ రాజీనామా చేసి జంతర్ మంతర్ దగ్గర కేంద్ర మంత్రులుగా ధర్నాలో పాల్గొన్నారు. వాళ్ళు ఆ రోజు నిరాదీక్ష చేశారు. ఎవరి తెలివై ఫ్యాక్ట్స్?
ఏం జరుగుతుంది ఏం కథ అనేది మునుముందు తెలవాలి. రైట్ సార్, కాళేశ్వరం ప్రాజెక్టు ఆర్థికంగా నిరుపయోగమైన ప్రాజెక్టు, దీనికి మీరు ఏం చెప్తారు? ఇది నీళ్ళ దోపిడీ, బీఆర్ఎస్ హయాంలో 10 ఇంతలు పెరిగింది నీళ్ళ దోపిడీ, ఈ రెండింటికి ఏం ఆన్సర్ చెప్తారు?
కాళేశ్వరం అనేది తెలంగాణకు జీవధార, ప్రాణధార. కాళేశ్వరం లేకుంటే తెలంగాణ లేదు. కాళేశ్వరం అనేది కనుక అది వేస్ట్ ప్రాజెక్ట్ అయినట్టయితే, ఇదే రేవంత్ రెడ్డి ఇవాళ మాట్లాడిన మాటలే కనుక నిజమైతే రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు ఆకలి చావులు, వలసలు, ఆత్మహత్యలు, మళ్ళీ గదే బోర్ల కింద వ్యవసాయము, అట్టడుకు భూగర్భ జలాలు పోతాయి, మళ్ళీ గివే కరువులు, గివే నష్టాలు. సమైక్య రాష్ట్రం ఎట్లుందో మళ్ళీ రేవంత్ రెడ్డి మరొకసారి సమైక్య రాష్ట్రాన్ని మరిపించబోయే పరిస్థితి తీసుకొస్తాడు. పెనం మీకెళ్ళి పోయినబడ్డట్టయితే తెలంగాణ ప్రజల పరిస్థితి. సమైక్య రాష్ట్రంలో పెనం మీద మాడిపోయినలు రేపు రేవంత్ రెడ్డి గారి పాలనలో పొయ్యిలో పడతారు.
రైట్ సార్, ఇవాళ సార్ వైట్ పేపర్ కాదు ఫాల్స్ పేపర్ హరీష్ అన్నారు. హరీష్ మొన్న కానీ ఇవాళ కానీ అసెంబ్లీలో మన వారు అడ్రస్ చేసిన తీరుని మీరు ఎట్లా చెప్తారు?
వాస్తవాలు చెప్పిండు, వాస్తవాలు చెప్పడానికి ప్రయత్నం చేసిండు, కానీ జీర్ణం కావట్లేదు వాళ్ళకు, మింగుడు పడతలేవు వాళ్ళకి. అందుకే మొన్న 22 సార్లు మైక్ కట్ చేశారు, ఇవాళ 19 సార్లు మైక్ కట్ చేశారు. 6 మంత్రులు, 7 మంత్రులు పదే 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 అడ్డం వస్తూ ఉన్నారు.
ఎస్,
ఇప్పుడు ఏం తెలుసు అని భట్టి విక్రమార్క మాట్లాడతాడండి. ఆయన నీళ్ళ గురించి ఏమన్నా తెలుసా? ఏమన్నా నీళ్ళ గురించి పట్టించుకున్నాడా? ఖమ్మం ప్రాజెక్టుల గురించి అడిగిండా? ఈ కాంగ్రెస్ వాళ్ళు లాస్ట్ 10 ఏళ్ళల్లో పార్లమెంట్లో చాలామంది ఎంపీలు ఉన్నారు. ఒక్కనాడన్న వాళ్ళు రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అగనిస్ట్గా మాట్లాడిందా? లేకుంటే ఈ 299 టీఎంసీలు కాదు, మాకు పరివాహక ప్రాంత నిష్పత్తి ప్రకారం రావాలని. వెంకట్ గారు, ఎవరు నీళ్ళని పంచింది? మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కదా ఏపీ రాష్ట్రాన్ని విభజించింది. మరి అందులో రాయొచ్చు కదా, 50% వాటర్ కృష్ణా జిల్లాలో తెలంగాణ వాడుకోవాలి అని ఎందుకు రాయలేదు?
ఓపెన్ ఓపెన్ అది అవును.
ఈ దుర్మార్గం చేసింది ఎవరు? బచావత్ ట్రిబ్యునల్ దగ్గర తెలంగాణకు నోరు లేకుండా చేసింది ఎవరు?
ఎస్
277 టీఎంసీలకు బచావత్ ట్రిబ్యునల్ దగ్గర ఒప్పుకున్నది ఎవరు? అప్పుడు అడ్వకేట్ జనరల్ను పంపించింది ఎవరు? ఏ ప్రాంతం వాడు? తెలంగాణకు రావాల్సిన అప్పర్ కృష్ణా ప్రాజెక్టు, భీమా, తుంగభద్ర కేవలం మహబూబ్ నగర్ జిల్లాలో 174 టీఎంసీలు వచ్చే 3 ప్రాజెక్టులను వదిలేసింది నీలం సంజీవ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి చెందిన మొదటి ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో.
ఎస్
ఏలేశ్వరం ప్రాజెక్టును కిందికి మార్చి నందికొండకు మార్చి తెలంగాణకు ద్రోహం చేసింది ఎవరు? నాగార్జున సాగర్ను వంకలు తిప్పింది ఎవరు? మలుపులు తిప్పింది ఎవరు? ఎడమ కాలువను నూజివీడు తిరువేరుకు తీసుకుపోయింది ఎవరు? ఎడమ కాలువను తీసుకుపోయి జగ్గయ్యపేట నందిగామకు తీసుకుపోయింది ఎవరు? 132 టీఎంసీలు తెలంగాణకు, 132 టీఎంసీలు ఆంధ్రకు అని చెప్పి బచావత్ అవార్డులో తీర్పిస్తే 132 ఎడమ కాలువకు, 132 కుడి కాలువకు అని చెప్పి రెండిట్లో కూడా ఆంధ్ర ప్రాంత ఆయకట్టు ఉండడం వల్ల మనకు కేవలం 161 టీఎంసీలు రావాల్సిన ఎడమ కాలువ బచావత్ ట్రిబ్యునల్ ద్వారా 132 వస్తే ఇవాళ అమలైంది ఎంత తెలుసా?
ఎస్
89 టీఎంసీలు.
ఎస్ మరి కాళేశ్వరం మీద ఈ నీళ్ళ నిజాలు ఎప్పుడు తేలాలి?
అంటే
ఎట్లా తేలుతాయి? వారు చెప్పింది
100 టన్నుల ఫినాయిల్ పెట్టి కడిగినా కూడా వీళ్ళ మెదళ్ళకి వెళ్ళి ఆ కాలుష్యం పోదు.
మరి ఎలా సార్? జనానికి ఎట్లా మరి?
సిరివెన్నెల గారి పాట ఉంది, ఏమన్నాడు ఆయన? సిగ్గులేని జనాన్ని నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోని కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం.
నిగ్గదీసాడు సిగ్గులేని జనం. అవును అవును కాదండి, వాళ్ళ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ హోదాలో ఉన్నారు, భారీ అవినీతి చేశారని ఓపెన్గా మీ మీద ముద్ర చేస్తారు. మీ మీద మీన్స్ బీఆర్ఎస్ మీద. వారిని ఎట్లా కట్టుకుంటారు?
ఇప్పుడు వీళ్ళు ఎంత దుమ్మెత్తి పోసినా ఇమ్మీడియట్గా అయితే కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు కదా.
ఎస్,
ఆ ఓటేసిన ప్రజలే మళ్ళీ రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుంది. అప్పటిదాకా ఈ ప్రజలకి అన్యాయాలు తప్పవు. వాళ్ళ వాళ్ళ ప్రజలకున్న
కానీ అదే ప్రకాష్ గారు, మేడిగడ్డ కుంగింది, అన్నారం కుంగబోతుంది, ఇవి మనకు విజువల్స్ ఫొటోస్ ఈజీ కనపడుతున్నాయి కదా మన వైఫల్యాలు.
వెంకట ఇప్పుడు అందుకే నేను అనేది సాగునీటి ప్రాజెక్టుల పట్ల ఏబిసిడీలు తెలియని వ్యక్తులు నీటిపారుదల మంత్రులు అవుడు, ముఖ్యమంత్రులు అవుతూ ఇదే. ఇప్పుడు మీరు కెమెరాలు ఉన్నాయి కదా మీ దగ్గర, సార్ నాగార్జున సార్ తీసుకుపోయి చూపెట్టండి.
ఎస్
60 ఏళ్ళ నుంచి ఇప్పుడు అన్నారంలో కిందకెళ్ళి నీళ్ళు పోతున్నాయి చూపెట్టండి కదా అసెంబ్లీలో. అంతకంటే ఎక్కువ నీళ్ళు 60 ఏళ్ళ నుంచి పోతున్నాయి. సీపేజెస్ అనేటివి ప్రాజెక్టులలో ఉంటాయి. ఇప్పుడు అనేక జంక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళకి ఈ భాష చెప్పినా అర్థం కాదు కదా. ఇప్పుడు మీ ద్వారా చెప్పినా ఇటు ప్రజలు అర్థం చేసుకోరు, అటు వాళ్ళు అర్థం చేసుకోరు. సీపేజెస్ లేకుండా ప్రాజెక్టులు ఉంటాయా? ఒక గోడ ఇల్లు కడితేనే మొదలు ఒక 2-3 సంవత్సరాల దాకా వర్షం వచ్చినప్పుడల్లా గోడలు చెమ్మగిలితే లోపల నీళ్ళు వస్తాయి.
రైట్.
వీళ్ళకి ఎన్నడూ అర్థం కావాలి.
కాళేశ్వరం కాదండి, కాళేశ్వరంలో నీతి అని వాళ్ళు అంటారు, అవినీతి అని వీళ్ళు అంటారు. మరి మధ్యలో ఎవరు తెలిసాలి దీన్ని నీతి ఏది అవినీతి ఏది అన్నది?
నేను అనేది అంటే వీళ్ళంతా అవినీతికి తావీమని శుద్ధ పూసల. ఓటుకు 1500 ఎట్లిచ్చింది కాంగ్రెస్ పార్టీ? ఆ డబ్బులు వసూలు చేసుకోరా?
ఎస్, అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంది అంటే కాళేశ్వరం విఫల ప్రాజెక్టుగా చూపిస్తున్నారు, పరికరాన్ ప్రాజెక్టు.
నేనేమంటున్నా,
What is alternative?
ఏదైనా కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఇసుక సిమెంట్ కలిసే ఉంటుంది కదా, అవినీతి పరిపాలన కలిసే ఉంటాయి వెంకట్.
Yes sir, అవును,
అవినీతి లేని పరిపాలన అంటూ అది సత్యకాలం, మరి ఏ కాలంలో వస్తుందో మనకు తెలియదు, జ్యోతిష్కులు చెప్పాలి. సిమెంటు ఇసుకలాగా కలిసిపోయినాయి అవినీతి ఉన్న రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు.
ఎస్
దాన్ని మనం విభజించలేం. అవినీతి ఉన్నా కూడా ప్రజలకు అందాల్సినవి అందుతున్నాయి అనేది మనం ఇక్కడ చూడాల్సింది.
రైట్. ఓవరాల్గా మీరు తెలంగాణ ఉద్యమం డే 1 నుంచి 69 నుంచి కాబట్టి ఇంకొక క్వశ్చన్ నాకు అడగాలనిపించింది. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో అన్నారు, తెలంగాణ పునర్నిర్మాణం జరుగుతుంది అని. తెలంగాణ పునర్నిర్మాణం అంటే గత 10 ఏళ్ళు జరగలేదా? అది తెలంగాణ నిర్మాణం కాదా?
రేవంత్ రెడ్డి అన్న మాట మాత్రం ఒకటి బాగా ప్రచారం చేయండి. కేసీఆర్ గుర్తులనన్నీ చెరిపేస్తా అన్నాడు, కాళేశ్వరం కూలిపోయేటట్టు చేస్తాడు, అన్నారం దానంతరం అది కొట్టుకుపోయేటట్టు చేస్తాడు, మేడిగడ్డ అనేది రిపేర్ చేయడు. అంతిమంగా ఏంటంటే కేసీఆర్ను ప్రజలలో భ్రష్టు పట్టించాలనే దాంతో ఈ మేడిగడ్డ, అన్నారము నాసిరకమైన కట్టడాలు అనేది ప్రూవ్ చేయడానికి వరదలకు వాటిని బలి చేస్తాడు. కాంగ్రెస్ ఎన్నడూ కూడా పునర్నిర్మాణం చేయదు, ఉన్న నిర్మాణాలను నాశనం చేస్తుంది. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎత్తున పెట్టుకున్నారు ప్రజలు.
ఎస్
వాళ్ళకే అర్థం కావాలి. మళ్ళీ ఇప్పుడు మళ్ళొక్కసారి ఈ ఆకలి చావులు వలసలు వస్తే తప్ప ప్రజలకు అర్థం కాదు ఈ తెలంగాణ గోస ఏందనేది. మళ్ళొక ఉద్యమం రావాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ కావాలని ఒకసారి వినండి వెంకట్, తెలంగాణ కావాలని ఉద్యమం చేయమంటే ఎవరు రాలే, ఎవరు రాలే, అడ్వకేట్ రాలేదు, డాక్టర్లు రాలేదు, విద్యార్థులు రాలేదు, రైతులు రాలేదు, ఎవరు రాలేదు.
ఎస్ అవును. ఎస్ అవును
కేసీఆర్ వచ్చి వాళ్ళకి అర్థమయ్యే భాషలో ఒక్కొక్క సామెతను చెప్పుకుంటూ సోయి తెప్పించిండు.
అవును.
అంటే ఆయనే ఒక 14 ఏళ్ళు ప్రతి మీటింగ్లో తెలంగాణ జరిగిన అన్యాయాలు, జలసాధన ఉద్యమం 40 రోజులు చెప్తే ఆ సోయి వచ్చింది. కొంచెం తెలంగాణ ఉద్యమంలోకి అందరూ వచ్చి పాల్గొన్నారు. ముందు అధ్యయనం చేసి బోధించమని చెప్పి అంబేద్కర్ చెప్పిండు.
తెలంగాణ వచ్చింది, తెలంగాణతో పాటు నీళ్ళు వచ్చినాయి, తెలంగాణతో పాటు.
నీళ్ళ పట్ల అవగాహన రాలేదు, నీళ్ళ పట్ల అవగాహన రాలేదు జనానికి.
అవును
మరొక ఉద్యమం మొన్న నల్గొండలో ఆయన చెప్పాడు కదా, మరొక సాగునీటి ఉద్యమం వస్తే తప్ప జనానికి వాళ్ళు చేసిన తప్పేందో తెలియదు. జనాన్ని తప్పట్టకూడదు, వాళ్ళ అజ్ఞానం అనేది ఇంకా నడుస్తూనే ఉన్నది. ఈ తెలంగాణ అంటే వాళ్ళకు కొంత అర్థమైంది కాబట్టి
కాదండి, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ అధికారంలో ఉంది, ఇంకో 4.5 ఏళ్ళు తప్పకుండా ఉంటుంది. ఈ 4.5 ఏళ్ల పాటు బీఆర్ఎస్ సర్కార్ అవినీతి చేసింది, అక్రమాలు చేసింది, ఇంత తిన్నారు అంత తిన్నారు చెప్తూనే పోతారు కదా, ఈజీగా జనం నమ్మే అవకాశం ఉంటుంది కదా.
నేనేమంటున్నా వెంకట్, చెప్పుడు కాదు, అవినీతిని బయట పెట్టమనండి. వీళ్ళ దగ్గర అవినీతి నిరోధక శాఖ ఉంది, రకరకాల ఇంటెలిజెన్స్ బ్యూరోలు ఉన్నాయి.
అవును
అవినీతి ఇప్పుడు ఎవరన్నా వద్దన్నారా? హరీష్ రావు గారు కూడా చెప్పారు కదా, అవినీతి జరిగితే పట్టుకోండి, శిక్షించండి. మరి ఇప్పుడు 9.5 ఏళ్ళు మోడీని రోజు తిట్టిండు కేసీఆర్ లాస్ట్ టర్మ్లో, మరి ఎందుకు ఈడీ సిబిఐ పట్టుకోలేకపోయింది అవినీతిని? ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ నీటిపారుదల శాఖ మంత్రి ఎవరైతే అవినీతి గురించి మాట్లాడుతున్నారో ఈయనే కదా పార్లమెంట్లో క్వశ్చన్ వేసిండు కాళేశ్వరంలో ఎంత అవినీతి ఉన్నదని.
అవును,
ఆయనకు జవాబు ఏమిచ్చిండు గజేంద్ర సింగ్ షెకావత్? కాళేశ్వరంలో అవినీతి లేదు అని చెప్పాడు.
అవినీతి లేదని పార్లమెంట్ సాక్షిగా,
అచ్చా, ఇప్పుడు పట్టుకోమనండి, ఇప్పుడు పట్టుకోమనండి ఏమన్నా ఉంటే.
వారు మంత్రి కదా.
వీళ్ళు ఎందుకు పట్టుకుంటారండి? కాంట్రాక్టర్లు వీళ్ళకి ఇవ్వరా డబ్బులు?
<laughs> రైట్.
వాళ్ళు పట్టుకుంటారా?
ఏంది తెలంగాణ ప్రజల ముందున్న ఆప్షన్ ఏంది ఇప్పుడు?
ఫస్ట్ ఏంటంటే తెలంగాణ ప్రజలను డబ్బులు ఇచ్చి కరప్ట్ చేసిన ఈ రాజకీయ పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు.
రైట్
వాళ్ళు కరప్షన్కి అలవాటు పడ్డారు, డబ్బులు ఇస్తేనే ఓట్లు వేసే పరిస్థితి వచ్చింది, డబ్బుల కోసం ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది.
రైట్.
వాళ్ళు మారాలి, ప్రజలు మారాలి.
కానీ ఫైనల్గా సార్, కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి ప్రాజెక్ట్ అని చెప్పడంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది అనుకోవచ్చా?
రెండవది,
ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ?
ఎప్పుడో 1955లో మొదలుపెట్టిన నాగార్జున సాగర్ అవినీతితోనే పేర్లు చెప్పను కానీ కొంతమంది పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిండ్రు, ఇక్కడ హయత్ లాంటి హోటల్స్ కట్టారు, పెద్ద పెద్ద హోటల్స్ కట్టారు. అంటే నాగార్జున సాగర్ కాలంలోనే, నెహ్రూ పీరియడ్లోనే అవినీతి ఉంటే ఇవాళ అవినీతి లేదని నేను చెప్పగలుగుతానా? కానీ కాళేశ్వరం అనేది తెలంగాణకు ప్రాణధార, జీవధార.
<laughs>
దాన్ని కాపాడుకుంటే తెలంగాణ ప్రజలకు భవిష్యత్తు ఉంటుంది. దాన్ని కాపాడుకోకపోతే మళ్ళీ పెనం మీకెళ్ళి పోయినబడ్డట్టు సమైక్య రాష్ట్రంలో ఉన్న పరిస్థితి కంటే ఘోరమైన పరిస్థితికి ప్రజలు సిద్ధపడాల్సి వస్తుంది. వాళ్ళకి ప్రాయశ్చిత్తం కూడా కావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని నెత్తినెత్తుకున్నందుకు వాళ్ళు మేము తప్పు చేసినాం రా అని చెప్పి ప్రతి వ్యక్తి చెంపలేసుకునే పరిస్థితి రావాలి, ఆ కాంగ్రెస్ కోటేసిన పరిస్థితి.
చూద్దాం. తెలంగాణ పునర్నిర్మాణం జరగాలంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాళేశ్వరం సఫల ప్రాజెక్టా విఫల ప్రాజెక్టా అన్నది ఇవాళ అసెంబ్లీలో ఇన్ డీటెయిల్గా చర్చ జరిగింది. నిజానికి నీళ్ళ కోసం తెలంగాణ సమాజం అనేక ఉద్యమాలు చేసింది, రాష్ట్రాన్ని కోరుకున్నది. రాష్ట్ర